తెలంగాణ టాస్కా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Telangana state retired employees association సంయుక్త సమావేశ కార్యక్రమాన్ని ఘట్కేసర్ మున్సిపాలిటీలోని గురుకుల్ కళాశాలలో నిర్వహించుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో సమస్యలు మరియు వాటి యొక్క సాధన గురించి, సీనియర్ సిటిజన్ యాక్ట్స్ మరియు అవేర్నెస్ గురించి తదితర విషయాల గురించి సమావేశంలో చర్చించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ చైర్మన్ ముల్లిపావని జంగయ్య యాదవ్, మండల అధ్యక్షులు రంగయ్య, సీనియర్ సిటిజన్ రాష్ట్ర అధ్యక్షులు నరసింహారావు, పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ రెడ్డి, పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర సెక్రటరీ చంద్రశేఖర్ యాదిరెడ్డి, సీనియర్ సిటిజన్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సయ్య వెంకటరామరెడ్డి, అన్ని యూనిట్ల అధ్యక్షులు, కార్యదర్శులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ కానీ చాలా ఉంటాయి, మీరు అందరికీ సాల్వ్ చేస్తున్నారని అనుకుంటున్నాను సార్. మరి ఈ రోజు అంటే సందర్భం కాదు కానీ నేను చెప్పాల్సి వస్తుంది, మన రాజకీయ పార్టీ కాదు, రాజకీయాలతో సంబంధం లేదు. మనం అందరం ఐకమత్యంగా ఉండి ఈ రోజు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది చాలా రోజు రోజు క్షీణించిపోతుంది. మరి దాన్ని మనము ఎవరి తోటి అయినంత మటుకు ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో ఉండిన లాభాలు ఏంటి? మరి ఈ రోజు కుటుంబాలు విడిపోయి ఎంతో మంది పేరెంట్స్ చాలా బాధలకు గురవుతున్నారన్న విషయం అందరికీ తెలుసు. మరి దాన్ని కూడా ఒక పాయింట్ గా తీసుకొని మరి ఇంతమంది ఉన్నారు, మరి స్వచ్ఛందంగా సర్వీస్ చేస్తారు. దీని మీద కూడా మనం దృష్టి పెట్టి ఈ రోజు ఏ సీనియర్ సిటిజన్ అయినా సరే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటే మనం పోయి మంచిగా ఒక స్నేహపూర్వకంగా వాళ్ళతో మాట్లాడి ఆ కుటుంబ సమస్యలు కానీ ఈ రోజు ఎవరిని నమ్మలేని పరిస్థితులు ఉంది.
బాలరాజ్ గౌడ్, టి బాలరాజ్ గౌడ్, కాకుముట్ల బాలరాజ్ గౌడ్, ప్రతాప్ సింగ్ గారు. మనం సీనియర్ సిటిజన్స్ మాత్రమే, ముసలోళ్ళం కాము. మనం ముసలోళ్ళం కాము, ముసలోళ్ళనే భావన రానియకుండా మీరు.
ఒక్కసారి చేయలేమండి దయచేసి. చాలా thanks మీకు. క్లాప్స్. ఎంతమంది ఉన్నారో చూడండి. మన టిఎస్ఆర్ఈ నుండి కూడా అసలు రెండు వేరు వేరు కాదు, ఆలుమగలకు ఉన్న సంబంధం ఉంది. ఎట్లా పెళ్ళమ్మ కూడా ఎంతో మొన్నటిదాకా 60 దాకా ఉంటేనేమో వృత్తిలో ఉన్నాం, దిగిన తర్వాత
29 జూలై 2024 నుండి 31/1/2025 వరకు 7 మాసములది అని మీకు సవివరంగా వివరించడం జరిగినది. దీనిని ఆమోదించినచో చప్పట్లు కొట్టాలి, లేదంటే ఎవరైనా పాయింట్ అవుట్ చేయొచ్చు.
నేను అధ్యక్షుడిని, మల్లారెడ్డి గారు కార్యదర్శి. సుప్రభాత టౌన్షిప్ బి రాజయ్య గారు, ప్లీజ్ ఒక్కసారి లేచి నిలబడాలి, అందరూ చూస్తారు. Say we have here at one place two organization, two associations. Retired Employees Association అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు, టాస్కా అధ్యక్షులు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ సీనియర్ సిటిజన్. ఎందుకంటే మనమంతా పనిచేసి కూడా 60 ఏళ్ళు దాటకుండా ముసలోళ్ళం అవుతున్నాం. పరశుధరంలో ఏవేవో అన్ని మన ఆర్గనైజేషన్ మన డ్యూటీలలో ఉన్నాయి యూనిట్స్, కానీ ముసలోళ్ళు అయిన తర్వాత ఏ యూనిట్ లేదు. మరి పెద్దలకి వారికి ఈ ఆలోచన ఎట్లొచ్చిందేమో 2016లో పెట్టి ఇదంతా చేసి మన అందరినీ కూడా కార్యోన్ముఖులు చేసిన ముసలోళ్ళంతా ఒక తాటి మీదకి తెచ్చిన ఈ టాస్కా అధ్యక్షులు శ్రీ పి నరసింహారావు గారు, ఎక్స్ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ రెడ్డి గారు, మా అగ్రజుడు, మా అన్నగారు. రాజకీయంలో ఎన్టీ రామారావు గారు అంటే పడి సచ్చేది నేను. 82లో నాదెండ్ల భాస్కర్ రావు ఆయన వచ్చినప్పుడు ఆయనకు అదృష్టం, ఎందుకంటే దేవుడు పంపిన దూతాన్ని నేను నమ్ముతా ఎన్టీ రామారావు. ఆ ఇద్దరు స్కౌట్స్ అండ్ గైడ్స్ దగ్గర ప్యారెంట్ మైదాన్ దగ్గర మీటింగ్ పెడితే కూర్చో బ్రదర్ కూర్చొని ఆయన చొక్కా పట్టేసి నాదెండ్ల భాస్కర్ రావుని కూర్చోబెట్టి కాకి డ్రెస్ మీద ఎన్టీ రామారావు గారు మాట్లాడుతుంటే, నేను అప్పుడు అల్వాల్లో పనిచేస్తున్న బక్కయ్య గారు హిందీ పండిట్, ఇద్దరు వచ్చి నిలబడితే జోరుగా వాన పడ్డది. మీరు ఏమన్నానండి, ఆ వాన అయిపోయిన తర్వాత చల్లగా వణుకుడు పుడుతుంది. వెళ్ళొచ్చినాం, కారు వాళ్ళు పెట్టని అల్వాళ్ళు పెట్టని రామారావు గారు ఎక్కడ పెట్టినా పోతుండేది. రాత్రి ఇంటికి 11ంటికి వచ్చేది నేను. తర్వాత మొన్న ఔషాపురంలో అదృష్టం కొద్ది వచ్చిండు. నాకు చదువు చెప్పిన గురువు గారు నేను ఇద్దరు ఒక దగ్గర పనిచేసినాం. రామారావు గారు వస్తే నమస్కారం అండి, నమస్కారం అండి సార్ అంటే నమస్కారం అండి అని అంటే ఆ వర్చస్సు, ఆ టీవీ, ఆ కథ, బర్రెలు గొర్రెలు ఇండ్లు ఇస్తేందుకు ఆయన వచ్చిండు బడిలో భోజనం చేసి. ఈ సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, మారం లక్ష్మారెడ్డి గారు వాళ్ళంతా కూడా ఈ తివాచీల మీద ఈ కార్యక్రమాలు జరిగిన తర్వాత ఆయన పోయి కూర్చుంటే పెద్ద జోరు వాన. మీరు ఏమన్నారండి, దేవుడు పంపిన దూతే. ఇక్కడ సుధాకర్ అన్న కూడా మాకు దేవుడు పంపిన ఒక ఐక్యత వ్యక్తి. కారణం ఏంటంటే పంచాయతీరాజ్ టీచర్స్ యూనియన్ కదిలితే కానిదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు అని మొనగాడి సంఘం పంచాయతీరాజ్ టీచర్స్ యూనియన్ అంత పకడ్బందీగా ఎన్ని సంవత్సరాలు చేశారే మీరిద్దరు? 20 సంవత్సరాలు. మోహన్ రెడ్డి గారు, అన్నగారు సుధాకర్ రెడ్డి గారు, వారు స్టేటు కాదు, ఇది రాష్ట్ర సమావేశాన్ని నిర్వహిస్తే ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారిని తీసుకొచ్చారు. నాగేశ్వరరావు గారిని చూస్తేందుకు మీద మీద పడుతుంటే అన్నగారు అడ్డం ఉండండి అంటే నేను కూడా నిలబడ్డా అడ్డం.
చంద్రబాబు నాయుడు గారిని చేయి బట్టి తీసుకొచ్చారు డిఏ ఇప్పించడానికి. అటువంటి మొత్తానికి మాకు పంచాయతీరాజ్ టీచర్ల ఏ రకమైన కూడా లేవు. నేను తర్వాత
కొంచెం కష్టంగానే ఉండేది. ఎందుకంటే నేను అవ్వడం ఫస్ట్ టైం ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఫస్ట్ టైం మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైనా, ఇప్పుడు ఎక్స్ చైర్మన్గా కూడా సేవలు అందిస్తా. ఎందుకంటే మన సీనియర్ సిటిజన్స్ చాలా ముఖ్యము. పెద్దలను గౌరవించుకుంటేనే మనం ముందుకు పోతాం అనేది కూడా నా విన్నపము. అది అందరు కూడా దాన్ని పాటించాలి. ప్రతి ఒక్కరూ ఇంట్లలో కూడా అందరూ వాళ్ళని పెద్దలని గౌరవించుకుంటేనే మనకు అన్ని గౌరవాలు దక్కుతాయి బయట కూడా అని చెప్పొచ్చు. మన పెద్దలు మన ఇంటి దేవుళ్ళ లెక్క, వాళ్ళందరినీ మనం కాపాడుకోవాలి. వాళ్ళు బాగుంటే మనం బాగుంటాము. నేను ఒక ఎలక్షన్ అయిన తర్వాత ఒక 5 ఇయర్స్ కూడా మా అత్తమ్మ 76 ఇయర్స్, 75 ఇయర్స్, ఆమె 75 ఇయర్స్లో కూడా మా ఇల్లుని ఎంత బాగా చూసుకుందంటే ఎవరిని రానియడం కానీ, మా పిల్లల్ని ముగ్గురు ఆడపిల్లలు నాకు, మా పిల్లలు ఉంటారు ఇంట్లో అని ఏది కానీ తిన్నారా ఉన్నారా అని చూసే వ్యక్తిగా నాకు చేదోడు వాదోడుగా చూసిందంటే 75 ఇయర్స్ అంతా చూసిందంటే వాళ్ళందరూ ఎంగే, మనమే చేత కాకుండా అయిపోతుంటుంది బయట తిరిగేసి వచ్చే వరకు. తను మాత్రం ఇప్పటికి కూడా ఎంత గట్టిగా ఉంది మీ అత్తమ్మ అని అంటుంటారు అందరూ. అట్లనే మీరందరూ కూడా బాగుండాలి. ఎవరు కానీ 60లో 20 మీరందరూ. ఇప్పటోళ్ళం అంత లేదు. ఇప్పుడు ఉన్న మెడిసిన్ తిండికి కానివ్వండి, అప్పట్లో మీరు తిన్న ఫుడ్ మంచిదని నేను అనుకుంటున్నా. ఇప్పటి ఫుడ్కి అప్పటి ఫుడ్ కొంచెం తేడా ఉంటుంది. అప్పుడు అందరూ మీరు మంచి ఫుడ్ తిన్నారు, మంచిగా ఉన్నారు. దాన్నంతా మీరు మంచి చదువుకొని ఇంత వయోవృద్ధులుగా ఉన్నారు అంటే మీరందరు కూడా అప్రిషియేట్ that. అందరూ కూడా మన ఎన్ఎఫ్సి నగర్ కూడా వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. నాకు ఫోన్ చేస్తూనే ఉంటారు వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా, మేడం నాకు ఇది కావాలి అని గట్టిగా.
మీరు విపులంగా చెప్పారు, అందులో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కూడా చెప్పారు, అమలయ్యే విధానం కూడా చెప్పారు. మీకు ధన్యవాదాలు. ఇక పెన్షన్ సమస్యలకు వస్తే మా చంద్రశేఖర్ గారు మొత్తం మీకు బ్రీఫ్గా చెప్పారు. ముఖ్యంగా ఎక్కడ సీనియర్ సిటిజన్ సమావేశం జరిగినా అందులో 70 నుంచి 80% మంది పెన్షనర్స్. ఇక్కడే కాదు, ఏ జిల్లా పోయినా ఎక్కడ పోయినా ఇది సహజం. తర్వాత ఈ సంఘాన్ని విషయానికి వస్తే 33 జిల్లా శాఖలు, 168 మండల శాఖలు, ఇంతకుముందు వారు చెప్పినట్టు 2,50,000 మంది పెన్షనర్స్, 130 భవనాలతోని ఈ సంఘం పటిష్టంగా నడుస్తుంది.
చెప్తే ఇమీడియట్ గా ఆ మండల హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి అంబులెన్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసేసి ఆయన పరిశీలించి అవసరమైన తీసుకెళ్లి హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం. ఈ రెండు మన రాష్ట్రంలో 100, 104 చక్కగా పనిచేస్తుంది. అయితే మన వయోధికులకు కూడా 14567 number, toll number, help line number, దీనిని బాగా ప్రభుత్వం చాలా గొప్ప, అంటే నేను ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శించట్లేదు, అధికారులు వికలాంగులు వయోధికుల సంక్షేమ శాఖ దాన్ని పెద్ద హైలైట్ చేస్తూ ఉంటారు. దాని మీద పాంప్లెట్స్ చేస్తుంటారు, తర్వాత టీవీలో స్క్రోలింగ్ వస్తూ ఉంది. కానీ ఎక్కడే కూడా మీరు 1456 అని ఫోన్ చేయండి, ఏం సమాధానం వస్తుందంటే మీ సమస్య ఏంటి, ఆ పిల్లవాడు భోజనం పెట్టట్లేదు, మీరు ఏ ఊరు, ఆ పలానా ట్రిబ్యునల్ దగ్గర పోయి దరఖాస్తు పెట్టుకోండి, మా పిల్లవాడు ఇంట్లో నుంచి ఎల్లగొట్టాడు, పలానా పోలీస్ స్టేషన్కి వెళ్ళి దరఖాస్తు పెట్టుకోండి, అంతే. ఎక్కడ కూడా మిగతా అంతకంటే ఎక్కువ పరిమితి వాళ్ళకి లేదు. ఎందుకంటే ఈ ప్రస్తుతము వికలాంగులు వయోజన సంక్షేమ శాఖ నిర్వహించే 14567 హెల్ప్ లైన్లు ఏంటంటే జిల్లాకు ఒక వ్యక్తిని మాత్రమే ఉంచారు. ఒక వ్యక్తి చేయగలుగుతాడా? Is it possible? జిల్లాలోని వయోధికులందరినీ కూడా కనీసం వాళ్ళ ఫోన్ కాల్స్ కూడా ఎత్తి మాట్లాడే అవకాశం కూడా ఉండదు. అంటే మరి ఏంటో అది ఒక్కోసారి నాకు నేను అన్నా కూడా అది ఏం అధికారులు మరి ఏం చేస్తున్నారు, మేము కూడా ఉద్యోగాలు చేశాం, సీనియర్ పొజిషన్లో నేను
ఇలాగే ఐకమత్యంతో కలిసి పనిచేయాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే మనము సీనియర్ సిటిజన్స్ అంటే సీనియర్ అంటే ఏంటి? సీనియర్ అంటే సమాజాన్ని దగ్గరగా చూసినటువంటి మేధావులు మనం సీనియర్. కాబట్టి ఇలాంటి వాళ్ళము మనకు సమాజంలో జరుగుతున్నటువంటి మంచి చెడులు ఏంటో, జరుగుతున్న నష్టాలు ఏంటో సీనియర్ సిటిజన్స్
ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పోషణ, భద్రత, వైద్య సదుపాయాలు, ఈ మూడు విషయాల్లో మనకి వీటిని పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వము తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టం 2007 తీసుకొచ్చింది. ఆ చట్టంలో ఇవన్నిటికీ నివారణ చూపించింది. కానీ ఈ చట్టాన్ని అమలు చేయడానికి యంత్రాంగం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో అంటే పోషణ విషయం కానీ, ఈ పోషణ విషయాన్ని చూడడానికి ఆర్డీఓ వ్యవస్థని తయారు చేశారు. మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ అధికారి ఆర్డీఓ గారు ఉంటారు. అట్లాగే వయోధికుల ఆస్తులకి ప్రాణాలకి రక్షణ కల్పించాల్సింది బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ది. సో దానికి పోలీస్ శాఖ బాధ్యత వహించాలి. ఇంత మంచి ఇది ఉన్నా కూడా వాస్తవానికి తీసుకుంటే ఈ వీటిని అమలు పరచారు అంటే మన వాస్తవ పరిస్థితి మన క్షేత్రస్థాయిలో చూసినట్లు చూస్తే ఇవి సరిగ్గా అమలు కావడం లేదు. మనం ఈరోజు తీసుకుంటే ఎక్కడ పోలీస్ స్టేషన్ పోయినా లేకపోతే ట్రిబ్యునల్స్ పోయినా కేసులు 3 నెలల్లో పరిష్కారం కావాల్సిన కేసెస్ అన్నీ కూడా 6 నెలలు, 9 నెలలు, సంవత్సరం పైగా కూడా కేసు పెండింగ్లో ఉన్నాయి. మరి అందుకే మేము తర్వాత వీటన్నిటిని పర్యవేక్షించాల్సిన బాధ్యత గల వికలాంగులు వయోధికుల సంక్షేమ శాఖలో వయోధికులకు ఒక రూపాయి బడ్జెట్ లేదు. తర్వాత ఈ వయోధికుల సమస్యను చూడడానికి ఒక కనీస ఎంప్లాయీ కూడా రాష్ట్ర స్థాయిలో లేడు, జిల్లా కార్యాలయంలో లేరు. సో అందుకే ఏంటంటే ముఖ్యంగా మన రాష్ట్రంలో తీసుకుంటే ఆ వయోధికుల సమస్యలను పరిష్కరించడానికి, చూడడానికి, సమీక్షించడానికి ప్రభుత్వ యంత్రాంగంలో ఎలాంటి స్పందన లేదనేది దీనివల్ల తెలుస్తుంది. అందుకే మేము ప్రభుత్వాన్ని కోరాం, తప్పకుండా మన ఈ వయోధికుల సమస్యలని పరిష్కరించడానికి ఈ చట్టాన్ని పకడ్బందీగా అమలుపరిచే బాధ్యతని చక్కగా నిర్వర్తించడానికి ఒక వయోధికుల సంక్షేమ శాఖను ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి. తర్వాత ఆ శాఖకు తప్పకుండా నిధులు కూడా కేటాయించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఎన్నిసార్లు చెప్తే కూడా ప్రభుత్వం దీని మీద స్పందించడం లేదు. ఎందుకంటే ఇక్కడ అదనంగా నిధులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ చట్టాన్ని అమలు పరిచితే మాత్రమే, అమలు పరిచినట్టుంటే 100కి 90% సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా దీని మీద మనసు పెట్టి, దృష్టి పెట్టి తప్పకుండా ఈ ప్రతి వయోధికుల శాఖను ఏర్పాటు చేసి దాని నిధులను కేటాయించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మెయింటెనెన్స్ ట్రిబ్యునల్స్, అపిలేట్ ట్రిబ్యునల్స్ మీద నిరంతరం కలెక్టర్స్ కానీ, ఆ కలెక్టర్ల మీద రాష్ట్ర స్థాయిలో సెక్రటరీ గారు వాళ్ళు దీన్ని పర్యవేక్షించి సమీక్షించినట్టయితే ఈ పోషణ ట్రిబ్యునళ్లలో కేసెస్ ఇంత పెండింగ్లో ఉండవు. అందుకే మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, తప్పకుండా ఒక క్రమ పద్ధతిలో సంవత్సరానికి, మన చట్టంలో చెప్తా ఉంది, సంవత్సరానికి 2 సార్లు రాష్ట్ర స్థాయిలో సమీక్షించాలి, జిల్లా స్థాయిలో 3 సమీక్షించాలని చెప్తా ఉన్నారు. కానీ కూడా ప్రభుత్వం దానికి ముందుకు, యంత్రాంగం ముందుకు పోవడం లేదు. కాబట్టి దీన్ని తప్పకుండా మరి దీంట్లో ఇక్కడ అదనపు నిధులు అవసరం లేదు, కేవలం చిత్తశుద్ధి కావాలి, అధికారులను కదిలించాలి. అందుకే ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు, సంబంధిత మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కోరేది ఏంటంటే మీ ప్రభుత్వ యంత్రాంగాన్ని మీరు నిద్రలేపండి. నిద్రలేపి ఈ చట్టాన్ని తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టాన్ని మొత్తం 100కి 100% అమలు అయ్యేటట్టు చూడండి. దాంతో 45 లక్షల మంది వయోధికుల మేలు జరుగుతుందని కోరుతా ఉన్నాను.
ఉదాహరణకు మోహన్ బాబు సంఘటన చెప్పారు సార్. అలాంటివి కాకుండా మీరు మీ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వెళ్ళేటట్టు మీరు ఏం చేస్తారు?
అయితే ఈ చట్టానికి అంటే చాలామందికి ఏంటంటే మాకు డబ్బు ఉంది, ఇవాళ మాకు సమస్య రాకపోతుందని చెప్పి అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వయోధికులు ఏ మూల నుంచి అయినా, ఏ కోణం నుంచి అయినా సమస్యను ఎదుర్కొనవచ్చు. పిల్లల నుంచి కానీ, ఏదే పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ, ధనికులు కానీ, బీద కానీ, ఇప్పుడు మోహన్ బాబు సంఘటన కానీ, ఇంకా చాలామంది సంఘటన ఉన్నది. అట్లానే మన దగ్గర పాల నరసింహారెడ్డి అని ఒక పెద్ద పెద్ద ధనవంతుడు ఉండే, అతను కూడా పాపం ఆయన అన్ని వందల కోట్ల ఆస్తులు సంపాదించి పిల్లలకి ఇస్తే చివరి స్థాయి, చివరి దశలో ఆయన 2 సంవత్సరాలు ఓల్డ్ ఏజ్ హోమ్ నుండి చనిపోయాడండి. చాలా బాధాకరం. అంటే పిల్లలు ఏ రకంగా చూస్తున్నారు అనేది. అందుకే ఎందుకంటే ఈ వయోధికుల వేధింపులు అనేది ఒక ఉన్నవాడికే కాదు, లేనివాడికే కాదు, అందరికి కూడా వర్తించవచ్చు, అందరికి కూడా ఎదుర్కోవచ్చు. అందరు అంటే అందరంటే కొందరు తప్పకుండా. అంటే దీనికి డబ్బుతో సంబంధం లేదు, డబ్బుతో కేవలం పిల్లల మనస్తత్వం బట్టే మనం వేధింపులు ఎదుర్కొంటాం. కాబట్టి దయచేసి అందరూ కూడా వయోధికులు కూడా ఈ చట్టం యొక్క హక్కులు మనకేమున్నాయి, చట్టం ఏ హక్కులు కల్పించింది, దాని మీద అవగాహన కల్పించుకోవాలి. అవగాహన చేసుకొని ఆ హక్కులని కాపాడుకోవడానికి ఏ రకంగా ముందుకు పోవాలని చెప్పి ఈ వయోధికులు కూడా ఆలోచించాలని చెప్పి నేను వయోధికులు కూడా సూచన చేస్తా ఉన్నాను.
గతంలో సిఏ గారితో మాట్లాడారని మీరు చెప్పారు ఇందాక. మీ స్థాయి కాకుండా ఈ లోకల్ కమిటీకి పవర్స్ ఉండేటట్టు మాట్లాడేటట్టు మీరేమన్నా చర్య
అది ఉంది. ఎందుకంటే ఎక్కడికైనా మనకి, ఎందుకంటే మేము ఈ Telangana all senior citizen association bylaws ప్రకారంగా రాష్ట్ర శాఖ, జిల్లా శాఖలు, మండల శాఖలు, గ్రామ శాఖలు, పట్టణాల్లో అయితే వీధి శాఖలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎక్కడికెక్కడ తర్వాత ప్రతి చోట కూడా ఒక కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఏంటంటే అంటే ఇప్పుడు ఏంటంటే బిగినింగ్లో ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ ఏంటంటే అందరికీ కూడా, అందుకే మా యొక్క సభ్యులకు కూడా మేము అదే చెప్తా ఉన్నాం, ఎక్కడైనా వయోధికుడికి ఇబ్బంది కలిగితే మీరు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టం 2007 అది మనకు భగవద్గీత లాంటిది, అది బైబుల్ లాంటిది, అది ఒక ఖురాన్ లాంటిది, దాని ముందు పట్టుకే సంబంధిత అధికారులు చూపించి దానిలోని అంశాలను చూపించేటట్టుంటే అధికారులు తప్పకుండా స్పందిస్తారని చెప్పి నేను వారికి మేము చెప్తా ఉన్నాము. అయితే ఎక్కడైతే అధికారులకి మనం ఈ చెప్పినప్పుడు మాత్రమే అధికారులు ఉంటా ఉన్నారు, చెప్పనప్పుడు అధికారులు కూడా వాళ్ళ దీని మీద పెద్దగా ఫోకస్ చేయడం లేదు. అదొక బాధాకరమైన విషయం.
మీరు మీ మీ సంస్థ, మీరు ఇండస్ట్రియల్ జనరల్ కాబట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది అని మీరు ఒక్కటి చెప్పండి.
అయితే మేమేం చేస్తున్నాం అంటే చట్టం మీద అవగాహన కల్పించడానికి మొత్తం విస్తృతంగా మేము సమావేశాలు పెట్టబోతా ఉన్నాం 2025లో. తర్వాత ప్రతి మొత్తం మన రాష్ట్రంలో 12,945 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అన్ని గ్రామ పంచాయతీల్లో శాఖలు ఏర్పాటు చేద్దామని చెప్పేసి మేము చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక వయోధికుల శాఖ ఏర్పాటు అవుతే మాత్రమే వయోధికులకు భరోసా ఉంటుంది, వయోధికులకు నమ్మకం ఉంటుంది. పిల్లలు కూడా భయపడతారు, అరే మన తల్లిదండ్రులు బాధ పెడితే వాళ్ళ సంఘం వాళ్ళు వస్తారు అని చెప్పి ఆ భయం కూడా కలిగిస్తుంది. కాబట్టి అందుకే వయోధికుల శాఖల్ని ప్రతి గ్రామాన, ప్రతి వీధుల్లో, ప్రతి కాలనీలో కూడా మేము ఏర్పాటు చేయడానికి ఉధృతంగా ప్రయత్నం చేస్తున్నాం. ఈ 2025లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో మేము చేయబోతా ఉన్నాం.
ఎంప్లాయీస్మే. మరి తర్వాత ముసలోళ్ళమైనాం కాబట్టి ఇక్కడ టాస్కా చేస్తున్నాం. ఇప్పుడు ఇందాక చేతులు లేపితే దాదాపు 60% మన ఈ సీనియర్ సిటిజన్ దాంట్లో కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళు చేతులు లేపుతున్నారు. వీళ్ళని ఇక్కడికి ఇద్దరు సార్లని ఇక్కడికి తీసుకొస్తే టాస్కా పరంగా ముఖ్యంగా ఆర్టీసీ 25% రాయితీ ఆంధ్రాలో ఉంటే తెలంగాణలో ఎందుకు లేదు అన్నది మమ్మల్ని అందరూ గ్రామ గ్రామాన ప్రశ్నిస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని. ఈ సీనియర్ సిటిజన్ కార్డు వల్ల ఏం లాభము అని పదే పదే గుచ్చి అడుగుతున్నారు. అదొకటి వాళ్ళని పిలవడానికి, ఇక్కడ మన సార్లను కూడా ఇక్కడ పిలవడానికి ఏమిటి అంటే డిఏ లేనిది, పిఆర్సీ ఏంది, ఈహెచ్ఎస్ ఏంది, ఇటువంటి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మన పెద్ద సార్లను అందరినీ కూడా ఇక్కడికి పిలిచి ఇప్పుడు వీళ్ళందరికీ కూడా మన సభ్యులకు అవగాహన కల్పించాం. అయితే వారు వచ్చినందుకు వృధా ప్రయాసాలు కుదిరి ఇప్పుడు ఎండ కూడా ఇంతసేపు ఉన్నందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మా మండల తరఫున, మండల బాడీ తరఫున తెలియజేస్తున్నాం.
రంగన్న చాలు ఎక్కువ సంఘం పక్షాన ప్రధానంగా డిమాండ్ చేసేది ఏమిటంటే, చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలు ఏవైతున్నాయో వాటిని పకడ్బందీగా అమలయ్యేటట్టుగా మీ యంత్రాంగాన్ని ప్రక్షాళన చేయమని కోరుతున్నాం.
Thanks to all.
నెంబర్ 2, ఎందుకొరకంటే బడ్జెట్ ఏదైతే కేటాయిస్తుండ్రో కేటాయించినటువంటి యొక్క బడ్జెట్ దుబారా కాకుండా ఈ వయోజనులకు చెందేటట్టుగా వయోజనుల సంక్షేమం కొరకు ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తుండ్రో ఆ కార్యక్రమాలు పకడ్బందీగా అమలయ్యేటట్టుగా దాని కొరకు వినియోగించేటట్టుగా చర్యలు తీసుకోమని కూడా కోరుతున్నాం. ఇక మూడవది ప్రధానంగా నేను కోరేది, ఎందుకంటే అన్ని చట్టాలు చేస్తున్నాం, SC ST act, atrocity act ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా అమలయ్యేటట్టుగా మీరు కోరుతున్నట్టుగా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రెవెన్యూ డివిజన్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా ఆచరణ అయ్యేటట్టుగా కలెక్టర్లకు సూచనలు జారీ చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి వీటి మీద స్పష్టత వస్తే ప్రభుత్వ అధికారులకు స్పష్టత రావాలి, చట్టం ఏం చెప్తుంది అనేటువంటిది స్పష్టత వస్తే దాన్ని ఆచరణ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ.